జీవో నెంబర్ 29 రద్దు చేయాలని పీడీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కరక గణేష్ డిమాండ్ చేశారు. గురువారం డిచ్పల్లిలోని తెలంగాణ యూనివర్సిటీ గ్రంథాలయం ముందు పీడీఎస్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అభ్యర్థులకు అన్యాయం జరగకుండా జీవో నెంబర్ 55ను పునరుద్ధరించి ఉద్యోగాలను భర్తీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు సాయిబాబా, రమేష్, రాజు, గ్రూప్స్ అభ్యర్థులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పునరుద్ధరించాలి జీవో నంబర్ 55ను. పునరుద్ధరించాలి జీవో నంబర్ 55ని. గ్రూప్ 1 ఎగ్జామ్ పరీక్ష, గ్రూప్ 1 పరీక్షకు సంబంధించిన జీవో నంబర్ 29ని రద్దు చేయాలని, అదేవిధంగా జీవో నంబర్ 55ని పునరుద్ధరించాలని పీడిఎస్ విద్యార్థి సంఘంగా ఈరోజు తెలంగాణ యూనివర్సిటీ గ్రంథాలయం ముందు విద్యార్థులతో నిరసన తెలపడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన విద్యార్థులకు, నిరుద్యోగులకు నష్టం జరిగే విధంగా, వాళ్ళ ఉద్యోగాలకు నష్టం జరిగే విధంగా ఈ జీవో నంబర్ 29 ఉండడం జరిగింది. దీన్ని మొత్తం రద్దు చేసి జీవో నంబర్ 55ని పునరుద్ధరించాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు ఖచ్చితంగా మీరు న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా గ్రూప్ 1 మెయిన్ సంబంధించిన ఫలితాలను జీవో నంబర్ 29ను రద్దు చేసిన తర్వాతనే విడుదల చేయాల్సిందిగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము.